Welcome to prime time news. ఎంత ఎత్తుకెదిగినా నల్లమల బిడ్డనే అని రేవంత్ రెడ్డి అన్నారు. జైపాల్ రెడ్డి నమ్మిన సిద్ధాంతాన్ని ఏనాడు వదల్లేదని చెప్పారు. ఓడినా గెలిచినా పార్టీని విడలేదన్నారు. జైపాల్ రెడ్డి విలువలు పాటించారని, నేర్పించారని తెలిపారు. తెలంగాణపై కేంద్రానికి చిన్న చూపన్నారు. తెలంగాణను ప్రధాని మోడీ అవమానించారన్నారు రేవంత్ రెడ్డి.
గురించి మాట్లాడాలి అంటే ఆలోచన చేసి మాట్లాడాల్సి ఉంటుంది. వారు ప్రజాప్రతినిధిగా కాదు, వారు ఒక పార్టీ నాయకుడిగా కాదు, వారు ఒక సిద్ధాంతకర్తగా ఈ దేశ రాజకీయాలను ఏ విధంగా సిద్ధాంతం వైపు మళ్లించాలో అందులో లోతైన విశ్లేషణ చేసి వారు నాలుగు సార్లు శాసనసభ్యుడిగా ఈ కల్వకుర్తి ప్రాంతం నుంచి, ఐదు సార్లు లోక్సభ సభ్యుడిగా, రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొట్టమొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికై వారి చివరి శ్వాస వరకు ప్రజా జీవితంలో ఉండి వారికి అధికారం ఉన్నా లేకపోయినా వారు ఎప్పుడు సిద్ధాంతాలను వదలలేదు, ప్రజా సమస్యలను ప్రస్తావించకుండా ఊరుకోలేదు. చాలామంది నాయకులు పార్టీలు మారినప్పుడు పదవులను దృష్టిలో పెట్టుకొని ఎన్నికల్లో నెగ్గడానికి ఆలోచన చేస్తారు. కానీ విధిలేని పరిస్థితిలో రాజకీయాలలో జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు జైపాల్ రెడ్డి గారు తన నిర్ణయాన్ని సిద్ధాంతపరంగా తన నమ్మిన సిద్ధాంతం కోసం గెలిచినా ఓడినా నమ్మిన సిద్ధాంతాన్ని, ఆ సిద్ధాంతాన్ని పాటించే రాజకీయ పార్టీలో చేరాలి అని వారు ముందుకు సాగిన. చైతన్యవంతమైన యువకులకు నిరుద్యోగ సమస్య ఉన్నది. ఆ నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ నుంచి ఒక స్కిల్ సెంటర్ ని ఆమన్గల్లో ఇచ్చి పది కోట్ల రూపాయలతోటి తక్షణమే పనులను ప్రారంభించే మంజూరు ఈ వేదిక మీద నుంచి మీకందరికీ.
హరేరామ హరే కృష్ణ ఫౌండేషన్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. కొడంగల్లో సెమీ రెసిడెన్షియల్ పైలట్ ప్రాజెక్టుపై చర్చ జరిగింది. ప్రతిరోజు ఇరవై ఎనిమిది వేల మంది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు బ్రేక్ఫాస్ట్, లంచ్ అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. హరేరామ హరే కృష్ణ చారిటబుల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిఎస్ఆర్ ఫండ్స్తో నిర్వహించనున్నారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి హరేరామ హరే కృష్ణ ఫౌండేషన్ సభ్యులతో సమావేశమయ్యారు.
భాగ్యనగరం బోనమెత్తింది. లాల్ దర్వాజా ఆలయంతో పాటు నగరంలోని పలు ప్రాంతాల్లో కూడా అమ్మవారికి బోనాలు సమర్పించారు భక్తులు. ముఖ్యంగా బోనాల ఉత్సవాలతో పాతబస్తీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. బోనాలు సమర్పించే మహిళలు, సాధారణ భక్తులతో సింహవాహిని ఆలయం కిటకిటలాడింది. డప్పుల చప్పుళ్లు, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలతో పులకరించిపోయింది. తెల్లవారుజామున అమ్మవారికి బలిహారణం, దేవి అభిషేకం నిర్వహించారు. ఆ తర్వాత అమ్మవారికి బోనాలు సమర్పించారు భక్తులు. సింహవాహిని ఆలయానికి ఉదయం నుంచే భక్తులు క్యూ కట్టారు. బోనాలు సమర్పించేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రేవంత్కు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నారు. బోరబండలోని అమ్మవారి ఆలయాన్ని సందర్శించి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆయనతో పాటు స్థానిక కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్తో పాటు స్థానిక నేతలు కూడా హాజరయ్యారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన స్పీకర్ను బోనాలెత్తుకున్న మహిళలు స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న ప్రసాద్ను పండితులు ఆశీర్వదించారు. ప్రజలు కూడా ప్రభుత్వం బాగుండాలని అమ్మవారిని కోరుకోవాలన్నారు.
పది సంవత్సరాలు తెలంగాణ ఆగమైపోయిన సంగతి అందరికీ తెలుసు. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీ స్కీమ్లతో పాటు రెండు లక్షల రుణమాఫీతో పాటు మరి మంచి సంక్షేమ కార్యక్రమాలు పేదలకు అందించాలని అమ్మవారిని కోరడమైనది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అట్లనే ఎవరైతే రేవంత్ రెడ్డి అంటే ఇష్టం ఉన్న వారు ఎవరైతే ఉన్నారో, ఇష్టం ఉన్నా లేకున్నా రేవంత్ రెడ్డి ఆయు ఆరోగ్యాలతో ఉండాలి. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలన్నీ మనకు అందాలి అనే ఆలోచన మనకు రావాలి. మీరు మొక్కేటప్పుడు కూడా అమ్మవారిని ఒకటే మొక్కాలి. మీ కుటుంబంతో పాటు మా కుటుంబంలో ఒక ఒక సభ్యునుగా రేవంత్ రెడ్డి ఉండాలి. సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటికి అందాలి.
ఢిల్లీ సివిల్స్ కోచింగ్ సెంటర్లో ఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీశారు. ఢిల్లీలోని తెలంగాణ భవన్ రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్తో రేవంత్ మాట్లాడారు. ఘటన వివరాలు, తెలంగాణ వాసులు ఎవరైనా ఉన్నారా అని సీఎం ప్రశ్నించారు. మృతుల్లో ఎవరైనా రాష్ట్రవాసులుంటే బాధిత కుటుంబాలకు అవసరమైన సహాయ సహకారాలు అందించాలని ఆదేశించారు. తెలంగాణ వాసులు ఎవరూ లేరని ఉప్పల్ తెలిపారు. మృతుల్లో తానియా సోని బీహార్ రాష్ట్రానికి చెందిన యువతి అని, ఆమె తండ్రి విజయకుమార్ సింగరేణి సంస్థలో సీనియర్ మేనేజర్గా మంచిర్యాలలో పనిచేస్తున్నారని సీఎం తెలిపారు. విజయకుమార్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున అవసరమైన సహాయ సహకారాలు అందించాలని రెసిడెంట్ కమిషనర్ను ఆదేశించారు.
ఇక భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆకాంక్షించారు. పాతబస్తీలో బోనాల ఉత్సవాల సందర్భంగా చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారికి ఆయన పట్టు వస్త్రాలు సమర్పించారు. కరోనా వంటి మహమ్మారులు రాకుండా ప్రజలందరినీ కాపాడాలని అమ్మవారిని కోరుకున్నట్లు చెప్పారు. మేడిగడ్డ కుంగినప్పుడు అధికారంలో ఉన్నది బీఆర్ఎస్ అని అన్నారు. పోటీ చేసిన సగం సీట్లలో డిపాజిట్లు కూడా రాని పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదన్నారు కోమటిరెడ్డి.
భాగ్యలక్ష్మి అమ్మవారి బోనాల సందర్భంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వం నన్ను ఇక్కడ అమ్మవారి బోనాలు ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ అందరు ముఖ్యమైన మంత్రులందరూ కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో శాస్త్రోక్తంగా మొదటిసారి ఈ విధంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలందరూ, పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అమ్మవారి
బోనాల జాతర సందర్భంగా ఎల్బీ నగర్లోని ఆర్కేపురం డివిజన్ ఖిల్లా మైసమ్మ అమ్మవారిని మంత్రి సీతక్క దర్శించుకున్నారు. ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన సీతక్క అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. బోనాల పండుగకు ప్రభుత్వం ఇరవై ఐదు కోట్లు కేటాయించినట్లు మంత్రి సీతక్క తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్కతో సెల్ఫీలు దిగేందుకు భక్తులు ఆసక్తి చూపించారు. అటు అంబర్పేటలోని మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారికి బోనాలు సమర్పించారు. మహంకాళి అమ్మవారికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. గత వందేళ్లుగా బోనాల ఉత్సవాలు ఒక సంప్రదాయంగా కొనసాగుతున్నాయన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే ఈ పండుగను ఘనంగా నిర్వహించుకుంటున్నామన్నారు.
దేశంలో ఎక్కడ లేని విధంగా మన హైదరాబాద్ నగరానికి, భాగ్యనగరానికి మాత్రమే పరిమితమైనటువంటి పండుగ ఈరోజు తెలంగాణలోని మారుమూల ప్రాంతాలలో కూడా అనేక వందల సంవత్సరాలుగా ఈ పండుగ జరుగుతుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకూడదని, ఏ రకమైనటువంటి విష జ్వరాలు రాకూడదని, మంచి వర్షాలతో పాడి పంటలతో అందరూ కూడా మరి ఇబ్బందులు లేకుండా జీవనం కొనసాగించాలని అమ్మవారిని కోరేటువంటి పండుగ. ప్రత్యేకంగా ఇది మహిళల పండుగ. ధనిక పేద అనే తేడా లేకుండా అన్ని వర్గాల మహిళలు కూడా.
అబద్ధాలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ విడుదల చేసిన శ్వేతపత్రం అబద్ధమని తెలిపారు. డిస్కంల అప్పులను రాష్ట్ర ప్రభుత్వం భరించే విధంగా కేంద్ర ప్రభుత్వం రూల్ తీసుకొచ్చిందని పేర్కొన్నారు. విద్యుత్ బిల్లుల వసూళ్లను ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తారని చెప్పారు. రేవంత్ రెడ్డి దిగజారి వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు జగదీష్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అబద్ధాలతోని మోసాలతోని వచ్చిందట్లే వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. దాన్ని నడపడం కూడా అదే పద్ధతిలో నడుపుతా ఉన్నారు. తొందరలోనే ఈ రాష్ట్ర విద్యుత్ కన్జ్యూమర్లందరినీ కసాయిలకు అప్పజెప్పే ప్రయత్నంలో ఉన్నాడు రేవంత్ రెడ్డి అండ్ గాంగ్. పెట్టిన ఆ మీటర్లు ఎక్కడన్నా ఉన్నాయా? స్మార్ట్ మీటర్లు ఉన్నదా రైతు దగ్గర ఎక్కడైనా ఒక మీటరు? తప్పుడు మాటలు, తప్పుడు ఆరోపణలు ఆనాడు ప్రభుత్వంలో రావడానికి ఉపయోగపడేమో నీకు, కానీ ఇవాళ.
హైదరాబాద్లో అనేక అక్రమ నిర్మాణాలు ఉన్నాయని B J P M L A Raja Singh hot comments చేశారు. ఢిల్లీలోని కోచింగ్ సెంటర్లో తెలంగాణ యువత చనిపోయిందని, అందుకు కారణం అక్రమ నిర్మాణాలే అన్నారు. తెలంగాణలోనూ ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అనుమతులు లేకుండానే చాలా కోచింగ్ సెంటర్స్ రన్ చేస్తున్నారన్నారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పై జీహెచ్ఎంసీ కమిషనర్ దృష్టి సారించాలని డిమాండ్ చేశారు ఆయన.
ఢిల్లీలో ఏం జరిగింది మనం చూస్తున్నాం. కానీ మన తెలంగాణలో కూడా ఇట్లాంటి ఇల్లీగల్గా కోచింగ్ సెంటర్లు చాలా నడుస్తున్నాయి మన తెలంగాణలో. అదే మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులు అక్కడ పోయి లక్షల దాంట్లో కానీ కోట్ల దాంట్లో కానీ డబ్బులు తిని అట్లాంటి కోచింగ్ సెంటర్లకి చూసి చూడకుండా ఆ విధంగా ఉంటున్నారు.
Telugu film chamber of commerce నూతన అధ్యక్షుడిగా వైజాగ్కు చెందిన భరత్ భూషణ్ ఎన్నికయ్యారు. ఈ నెల ముప్పై ఒకటితో నిర్మాత దిల్ రాజు పదవీకాలం పూర్తవుతోంది. దీంతో ఎన్నికలు నిర్వహించారు. ఆదివారం హైదరాబాద్లో జరిగిన ఎన్నికల్లో ఠాగూర్ మధు, భరత్ భూషణ్ ప్యానెల్లో పోటీ పడ్డాయి. మొత్తం నలభై ఎనిమిది మంది సభ్యుల్లో నలభై ఆరు మంది ఓటింగ్లో పాల్గొన్నారు. ఇక ఎన్నికల్లో ఇరవై తొమ్మిది మంది సభ్యులు భరత్ భూషణ్కు అనుకూలంగా ఓటు వేయగా పదిహేడు మంది ఠాగూర్ మధుకు ఓటు వేశారు. మెజార్టీ కంటే ఎక్కువ ఓట్లు రావడంతో భరత్ భూషణ్ తెలుగు ఫిల్మ్ ఛాంబర్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. గతంలో ప్రొడ్యూసర్ సెక్టార్ నుంచి దిల్ రాజును ఎన్నుకున్న సభ్యులు ఈసారి డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ నుంచి భరత్ భూషణ్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఏపీ అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం ప్రాజెక్టును ఈ కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని అభివృద్ధికి అడుగులు వేస్తోందన్నారు. నిర్మలా సీతారామన్ ప్రకటించిన బడ్జెట్లోనూ ఏపీకి అధిక ప్రాధాన్యత ఇచ్చారని చెప్పారు.
మరి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకుంటే మీరు ఆంధ్ర రాష్ట్రం ఎలక్షన్ ముందు కూడా చెప్పాం, ఏపీ అంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ మనకి కానీ ఇంకెవరికైనా కూడా ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. మరి ఈ రోజున అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఎవరు ఊహించలేదు కూడా వాస్తవంగా అంత పదిహేను వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో అలొకేట్ చేస్తారని. అది పోలవరంకి ఎంత ఖర్చు అయితే అంత, పోలవరం డయాఫ్రమ్ వాల్ ఇవన్నీ పాడైపోయి నాలుగు వందల కోట్లు అవ్వాల్సింది ఈరోజు మళ్ళీ తొమ్మిది వందల కోట్లు అయ్యేటువంటి.
వరద ప్రభావిత ప్రాంతాలను రెండు రోజులుగా పరిశీలిస్తున్నామని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. నిర్వాసితులతో మాట్లాడి వాళ్లకి సహాయం అందిస్తున్నామన్నారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో బలహీనంగా ఉన్న గట్లను గుర్తించి రక్షణ ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. ముంపు ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు అనిత.
గోదావరి నీటి మట్టాలు పెరగటం వల్ల సుమారుగా ఫ్లడ్స్ అన్నది చాలా ఎక్కువగా రావడం జరిగింది. యాక్చువల్గా దీనికి పరిశీలించడానికి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులే రావాల్సి ఉంది. కానీ ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీ వెళ్ళడం వల్ల మంత్రుల బృందాన్ని ఇక్కడ పంపించడం జరిగింది. అచ్చెన్నాయుడు గారు, నేను, అదేవిధంగా నిన్నంతా నిమ్మల రామానాయుడు గారు, ఈరోజు దుర్గేష్ గారు, సుభాష్ గారు, మేమందరం కూడా పరిశీలించడం జరిగింది. ఎక్కడెక్కడైతే వరద ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా రిహాబిలిటేట్ చేయడం ఒక ఎత్తు అయితే, వాళ్ళందరికీ కూడా సరైన సదుపాయాలు ఉన్నాయో లేదో చూసుకోవడం, అవన్నీ కూడా మేము పునరావాస కేంద్రాలు అవన్నీ.
విశాఖ పోర్టులో డ్రగ్ కంటైనర్ కేసు ఏమైందని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. ఆ కంటైనర్తో వైసీపీ నేతలకు సంబంధాలున్నాయని టీడీపీ ఆరోపణలు చేసిందని గుర్తు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోనే ఉన్నందున విచారణ జరిపించాలని సవాల్ చేశారు. మీ చేతిలో ఉన్న బుక్కులు తెరిస్తే వైజాగ్ ల్యాండ్ స్కామ్పై నిజాలు బయటకొస్తాయన్నారు. ఆ కంటైనర్ కేసులో పాత్రధారులెవరో తేల్చాలని డిమాండ్ చేశారు. డ్రగ్ కంటైనర్ విషయాన్ని ఎంపీలు పార్లమెంట్లో ప్రస్తావించాలన్నారు.
అయిన తర్వాత మన ప్రాంతాల్లో ఎంతో ప్రశాంతంగా ఉండే విషయాలు అవన్నీ మాట్లాడుకున్నాం. ఆ రోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి కొంత కొంతమంది వెళ్దాం, అది భావ్యం కాదని చెప్పుకున్నాం. ఉదయాన్నే ఈరోజు మళ్ళీ ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. నెల్లిమర్ల నియోజకవర్గం సంబంధించి నెల్లిమర్ల మండలంలో దన్నానపేట.
అసెంబ్లీకి వెళ్లని వైఎస్ జగన్ వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల డిమాండ్ చేశారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీలో అడుగు పెడతాననడం జగన్ అజ్ఞానానికి నిదర్శనం అన్నారు. ఇంతకంటే పిరికితనం, చేతకానితనం ఉండదన్నారు. మీ పాలనపై విమర్శలకు అసెంబ్లీలో సమాధానం ఇచ్చే బాధ్యత మీద అది మీది కాదా అంటూ ఎమ్మెల్యేగా గెలిచింది మీడియా ముందు సొంత డబ్బా కొట్టుకోవడానికా అంటూ ట్విట్టర్ వేదికగా నిలదీశారు. తిరుపతి జిల్లా మదనపల్లి అగ్ని ప్రమాద ఘటనపై అధికారులు నివేదిక అందించారు. ప్రమాదంపై రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ నిగ్గు తేల్చారు. షార్ట్ సర్క్యూట్ కాదని తేల్చిన ప్రిన్సిపల్ సెక్రటరీ బయటి వ్యక్తులే ప్రమాదం సృష్టించారని నివేదికలో పొందుపరిచారు. అక్రమాలు బయటపడకుండా ఫైల్స్ తగలబెట్టారని, పెద్దిరెడ్డి ప్రమేయం ఉందని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించారు అధికారులు. ఢిల్లీలోని సివిల్స్ కోచింగ్ సెంటర్ సెల్లార్లో నీళ్లు నిండి ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయిన ఘటనపై విద్యార్థి లోకం ఆగ్రహం వ్యక్తం చేసింది. విద్యార్థులు భారీ సంఖ్యలో కరోల్ బాగ్ మెట్రో స్టేషన్కు చేరుకుని ఆందోళనకు దిగారు. ముగ్గురు విద్యార్థుల మృతికి కారణమైన కోచింగ్ సెంటర్ యాజమాన్యంపై నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్టూడెంట్స్ ఆందోళన ఉధృతం కావడంతో పోలీసులు రంగంలోకి దిగారు. పలువురు ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు. ఘటనకు బాధ్యులైన రావుస్ కోచింగ్ సెంటర్ యజమాని అభిషేక్ గుప్తా, కోఆర్డినేటర్ దేశ్పాల్ సింగ్లను ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు.
ఢిల్లీ ఓల్డ్ రాజేందర్ నగర్లోని రావోస్ కోచింగ్ సెంటర్లో జరిగిన ప్రమాదంపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఫైర్ అయ్యారు. బేస్మెంట్లోకి నీరు చేరి ముగ్గురు విద్యార్థుల మృతికి సంతాపం తెలిపారు. పేలవమైన టౌన్ ప్లానింగ్, ఇన్స్టిట్యూట్ల బాధ్యతా రాహిత్యానికి ప్రజలు మూల్యం చెల్లిస్తున్నారన్నారు. మౌలిక సదుపాయాల లేమి వ్యవస్థ వైఫల్యమే అని అన్నారాయన. సురక్షితమైన, సౌకర్యవంతమైన జీవితం ప్రతి పౌరుడి హక్కు అని రాహుల్ పేర్కొన్నారు. కేంద్ర బడ్జెట్లో మధ్యతరగతి, యువత సహా అన్ని వర్గాలకు మేలు చేసే చర్యలు ప్రకటించామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. మధ్యతరగతి, యువత, ఎంఎస్ఎంఈలు ఇలా అన్ని వర్గాల వారికి బడ్జెట్లో ఉపకరించేటువంటి ప్రకటనలున్నాయని చెప్పారు. విద్య, ఉన్నత విద్య కోసం సబ్సిడీ లేదా వడ్డీ లేని రుణాలు పెద్ద సంఖ్యలో అందజేస్తామన్నారు. కర్ణాటకకు కేంద్ర ప్రభుత్వం సరైన విధంగా నిధులు కేటాయించడం లేదని రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలు సత్యదూరమని చెప్పారు. గత పదేళ్లలో కర్ణాటకకు కేంద్రం భారీగా నిధులు కేటాయించిందని గుర్తు చేశారు.
Uh, it certainly looks at, in fact, there is this uh, word employment which I have used, and I did put it out in the media uh, conference in uh, Delhi. Each letter of that uh, word employment, E stands for employment, M stands for middle class, and so on. So if you go down, that will capture everything is, which is in this year's budget. But highlight, highlighting some of the features. Uh, we have uh, very clearly laid the emphasis on youth, on M S M Es. So under each category there will be a set of announcements. So some set of announcement under youth, some set of announcement under M S M E. I'm only capturing the main things.
నీతి ఆయోగ్ సమావేశంపై కాంగ్రెస్ నేత పవన్ ఖేరా అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ రాష్ట్రాల పట్ల వివక్ష ప్రదర్శించడం కొనసాగిస్తున్నారని ఆరోపించారు. నీతి ఆయోగ్ సమావేశానికి వెళ్లిన బెంగాల్ సీఎం మమతా బెనర్జీని మాట్లాడేందుకు అనుమతించకుండా మైక్ కట్ చేయడంతో ఆమె వాకౌట్ చేశారని చెప్పారు. రాజస్థాన్, మహారాష్ట్రలో బీజేపీకి ఆశించిన సీట్లు దక్కకపోవడంతో కేంద్ర బడ్జెట్లో రాష్ట్రాలకు మొండి చేయి చూపారని అన్నారు. ప్రభుత్వం ఆధారపడిన రెండు రాష్ట్రాలకు మాత్రం మెరుగైన కేటాయింపులు దక్కాయని అన్నారు. ప్రధాని వివక్ష వైఖరిని నిరసిస్తూ తాము నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించామని తెలిపారు.
हमने सोचा कि चुनाव प्रचार खत्म हो जाएगा, चुनाव खत्म हो जाएगा, उसके बाद कम से कम इस तरह की जुबान का इस्तेमाल नहीं करेंगे। लेकिन जब बजट आया तो आपने देखा कि जिन दो राज्यों की सरकारों पर वो निर्भर हैं, निर्भर हैं, जिन पार्टियों पर वो निर्भर हैं, वो नीतीश जी की पार्टी हो या नायडू जी की पार्टी हो, उस दो राज्यों के लिए उन्होंने पूरा भरपूर खजाना खोला। लेकिन राजस्थान को सजा दी क्योंकि राजस्थान ने ग्यारह सीटें हराई भारतीय जनता पार्टी को। महाराष्ट्र को सजा दी क्योंकि वहां भारतीय जनता पार्टी और उनके गठबंधन को भारी हार का सामना।
కేంద్ర మంత్రి కుమారస్వామి అస్వస్థతకు గురయ్యారు. బెంగళూరులో మీడియాతో మాట్లాడుతుండగా ఆయన ముక్కు నుంచి రక్తం కారణం ఆందోళనకు గురిచేసింది. వెంటనే అప్రమత్తమైనటువంటి భద్రతా సిబ్బంది, పార్టీ నేతలు ఆయన హుటాహుటిన బెంగళూరులోని అపోలో ఆసుపత్రికి తరలించారు. వచ్చే వారం ప్రారంభం కానున్న బీజేపీ జేడీఎస్ పాదయాత్రకు సంబంధించిన బెంగళూరులోని ఓ హోటల్లో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వ అవినీతి కుంభకోణాలను ఎత్తిచూపుతూ పాదయాత్ర కొనసాగేలా ప్లాన్ చేశారు. బెంగళూరు నుంచి మైసూరు వరకు పాదయాత్ర కొనసాగనుంది. ఆగస్టు మూడున ప్రారంభం కానున్న ఈ యాత్ర పది వరకు జరుగుతుంది. సమావేశంలో నిర్ణయాలను మీడియాకు వెల్లడిస్తుండగా ఈ ఘటన జరిగింది.
ఈగాగలే.
ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్ బోణీ కొట్టింది. ఒలింపిక్స్ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ మహిళల సింగిల్స్ విభాగంలో మను భాకర్ కాంస్య పతకాన్ని సాధించింది. షూటింగ్ విభాగంలో పతకం సాధించిన తొలి భారత మహిళగా మను భాకర్ చరిత్ర సృష్టించారు. తొలి రెండు స్థానాల్లో సౌత్ కొరియా అథ్లెట్లు నిలిచారు. ఇరవై రెండేళ్ల మను భాకర్ హర్యానాకు చెందిన యువతి. మను భాకర్ విజయం పట్ల ఆమె కుటుంబ సభ్యుల ఆనందం వ్యక్తం చేశారు. హర్యానాలోని మను భాకర్ ఇంట్లో సంబరాలు జరిగాయి. బంగారు పతకం సాధిస్తుందని ఆశించామని, కానీ కాంస్యంతో వచ్చిందన్నారు. ఒలింపిక్స్లో పతకం సాధించడం అంత సులువైన విషయం ఏమీ కాదన్నారు. మను భాకర్ విజయం పట్ల ప్రధాని మోడీ కూడా అభినందనలు తెలిపారు. హిస్టారికల్ మెడల్ అంటూ ట్వీట్ చేశారు. ఈ విజయం ఎంతో అపురూపమైనదని ప్రధాని మోడీ కొనియాడారు.
So good. I feel really happy that I could win this medal for all of us. And this is coming home um, after so long, so many years it's been for uh, for shooting uh, in the uh, like winning a medal, podium finish and all. So I'm so happy that it's coming home with me, and maybe many more will come in the following days, um, maybe in shooting or other sports, but many more.
Paris Olympics shooting మహిళల విభాగంలో భారత అథ్లెట్ రమితా జిందాల్ ఫైనల్స్కు చేరుకుంది. పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో ఫైనల్స్కి రమితా జిందాల్ చేరుకున్నారు. క్వాలిఫైర్ రౌండ్లో ఐదో స్థానంలో అథ్లెట్ రమితా జిందాల్ నిలిచారు. ఆరు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు పాయింట్లతో అథ్లెట్ రమితా జిందాల్ నిలిచారు. మరో భారత అథ్లెట్ ఎలా వెనెల్ ఆరు వందల ముప్పై పాయింట్ ఏడు పాయింట్లతో పదో స్థానంలో నిలిచి పోటీ నుంచి నిష్క్రమించారు.
మరోవైపు ప్యారిస్ ఒలింపిక్స్ పోటీల్లో భాగంగా నిర్వహించిన బ్యాడ్మింటన్ మహిళల సింగిల్స్ మ్యాచ్లో పివి సింధు గెలిచింది. మాల్దీవులకు చెందిన ఫాతిమా నబానా అబ్దుల్ రజాక్ పై ఆమె విజయం సాధించింది. కేవలం ఇరవై తొమ్మిది నిమిషాల్లోనూ ముగిసిన ఈ మ్యాచ్ను సింధు ఇరవై ఒకటి తొమ్మిది, ఇరవై ఒకటి ఆరు తేడాతో గెలిచింది. మరోవైపు రోయింగ్ మెన్స్ సింగిల్స్ పోటీల్లో బాలరాజ్ పన్వార్ క్వార్టర్ ఫైనల్కు చేరాడు. మరోవైపు ప్యారిస్ ఒలింపిక్స్ బ్యాడ్మింటన్ పురుషుల సింగిల్స్ మ్యాచ్లో హెచ్ఎస్ ప్రణోయ్ గెలిచాడు. జర్మన్కు చెందిన రోత్ పై ప్రణోయ్ విజయం సాధించారు. ఇరవై ఒకటి పద్దెనిమిది, ఇరవై ఒకటి పన్నెండు తేడాతో గెలిచాడు. మొదటి రౌండ్లో టఫ్ కాంపిటీషన్ ఇచ్చిన రోత్ రెండో రౌండ్లో అంత పోటీ ఇవ్వలేదు. వరుస గేముల్లో ప్రణోయ్ గెలిచారు. గ్రూప్ దశలో బుధవారం వియత్నాం క్రీడాకారునితో తలపడనున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్ టేబుల్ టెన్నిస్ మహిళల సింగిల్స్ విభాగంలో శ్రీజ ఆకుల విజయం సాధించారు. స్విట్జర్లాండ్ అథ్లెట్ కల్ బెర్గ్ పై శ్రీజ ఆకుల ఆధిపత్యం ప్రదర్శించారు. తొలి నాలుగు రౌండ్లలో స్విట్జర్లాండ్ అథ్లెట్పై శ్రీజ ఆకుల గెలుపొందారు. పదకొండు నాలుగు, పదకొండు తొమ్మిది, పదకొండు ఏడు, పదకొండు ఎనిమిది పాయింట్ల తేడాతో శ్రీజ గ్రూప్ రౌండ్లో తన తొలి విజయాన్ని నమోదు చేశారు. అటు మహిళల ఆసియా కప్లో టీమిండియాకు శ్రీలంక షాక్ ఇచ్చింది. తుది పోరులో భారత జట్టును ఎనిమిది వికెట్ల తేడాతో ఓడించి టైటిల్ అందుకుంది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలోనే ఆరు వికెట్ల నష్టానికి నూట అరవై ఐదు పరుగులు చేసింది. ఈ లక్ష్యాన్ని శ్రీలంక రెండు వికెట్లు కోల్పోయినా ఎనిమిది బంతులు మిగిలి ఉండగానే ఛేదించింది. ఇక చెమరి అటపట్టు అరవై ఒక్క పరుగులు, అలాగే హర్షయిత సమర విక్రమ అరవై తొమ్మిది, కవిషా దిల్హరి ముప్పై పరుగులతో రాణించారు. భారత బ్యాటర్లలో ఓపెనర్ స్మృతి మంధానా అరవై పరుగులతో అదరగొట్టింది. జెమిమా రోడ్రిగ్స్ ఇరవై తొమ్మిది పరుగులు, రిచా ఘోష్ ఇరవై మూడు పరుగులతో రాణించారు. ఇక షఫాలి వర్మ పదహారు, ఉమా ఛెత్రి తొమ్మిది, కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ పదకొండు పరుగులతో నిరాశపరిచారు. శ్రీలంక బౌలర్లలో కవిషా రెండు, సచిని నిశంసల, చమరి అటపట్టు ఒక్కో వికెట్ తీశారు. ఎస్, ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు, నిజం దాగదు.